నమస్తే, Bharatmatarananews కి స్వాగతం. జగనన్న ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్లీ గెలిపిస్తున్నాయని పెందుర్తి ఎమ్మెల్యే అధికార పార్టీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ అన్నారు. పెందుర్తి మండలం రాంపురంలో ఓటు హక్కును వినియోగించుకున్న ఆయన మీడియాతో మాట్లాడుతూ ఓటింగ్ సరళిని పరిశీలిస్తే భారీ మెజార్టీతో వైసీపీ అధికారంలోకి వస్తుందన్న నమ్మకం కలుగుతుందన్నారు. సంక్షేమ పథకాలు అందుకున్న ప్రజలందరూ మనస్ఫూర్తిగా వైసీపీకి ఓటు వేశారని పేర్కొన్నారు. కాగా పెందుర్తి నియోజకవర్గంలో ఓటు వేసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున ఆసక్తి చూపించారు. ఉదయం 6 గంటలకే వందలాది మంది జనం పోలింగ్ బూత్ల వద్ద క్యూ కట్టారు. పలు చోట్ల ఈవీఎంలు మొరాయించడంతో ఓటర్లు అసహనం వ్యక్తం చేశారు.
నమస్కారం. ఈరోజు మరి పోలింగ్ సరళి చూస్తుంటే మళ్ళీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని ప్రజలందరూ కూడా మెచ్చుకొని మరొకసారి ఆమోదించేటువంటి విధంగా మనకు కనబడుతుంది. ముఖ్యంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ ఓటింగ్లో పాల్గొనడం అటువంటిది చాలా ఆనందదాయకం. వాళ్ళు ముఖ్యంగా ప్రజలందరూ కూడా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని పూర్తి స్థాయిలో ఏ ప్రభుత్వం వల్ల మనకు మంచి చేకూరుతుంది, ఏ ప్రభుత్వం వస్తే మనకి మేలు చేకూరుతుంది, మనకి ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుంటారన్నటువంటిది విజ్ఞతతో ఆలోచన చేసి ఈ మీ ఓటును వినియోగించుకోవాలి. ఈ రోజు వేసేటువంటి మీ ఓటు 5 సంవత్సరాలు మన భవిష్యత్తును మళ్ళీ నిర్ధారిస్తుంది. కాబట్టి అందరూ కూడా మంచిగా ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు, పేదల పక్షాన్ని నిలబడేటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారని మేమైతే భావిస్తున్నాం.